ఉన్నాము అంటే ఈరోజు నీరు కానీ, ఆహారం కానీ, ఎన్నో మొక్కలు కానీ బ్రతుకుతున్నాయి, పుడుతున్నాయి, పెరుగుతున్నాయి. సౌరశక్తి, హీట్ ఎనర్జీ, ఈ శక్తి వల్ల ఎన్నో పుడుతున్నాయంటే ఒప్పుకుంటావు. కోడి పెట్ట పిల్లల గుడ్ల మీద కూర్చుంటుంది. ఆ వేడి హీట్ ఎనర్జీ వల్ల ఏమవుతుంది? ఆ వేడి వల్ల ఏమవుతుంది? ఆల్రెడీ పుట్టేసిన గుడ్లు పిల్లలుగా ఉంటే అలాగా పెట్టు కూర్చుంటే అవదది. ఈ తల్లి ఏం చేయాలి? ఆ వేడి హీట్ ఎనర్జీ, ఆ వేడి అనే శక్తి వల్ల పిల్లలు పుడుతున్నాయి. ఇక్కడ ఈ శక్తి ఆ శక్తి కాదు, కానీ సర్వోన్నతుడైన దేవుని శక్తి వల్ల క్రీస్తు, పరలోకములో ఉన్న ఆ క్రీస్తు అనే ఆత్మ మరియమ్మ గారి గర్భములోకి ప్రవేశిస్తుంది. ఎందుకు అంటే శరీరాన్ని ధరింపజేయడానికి. ఈ గుడారం అనే శరీరాన్ని యేసుక్రీస్తు ఈ లోకములోకి రావడానికి, ప్రపంచ ప్రజలందరినీ రక్షించడానికి, దేవుడు తన సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి ఒక శరీరం కావాలి, ఒక రూపం కావాలి, ఒక ఆకారం కావాలి. ఎవరిస్తారు? ఎక్కడున్నారు? ఆ సరి అయిన అన్ని అర్హతలు యోగ్యతలు కలిగిన వ్యక్తి ఎవరున్నారంటే అదుగో కన్య అయిన మరియా. ప్రియ దేవుని పిల్లలారా, అందుకే యేసుక్రీస్తు ప్రభు గురించి ఎంత చక్కగా ఉందంటే ఒక మాట మనం చూద్దాం ప్రియులారా. లూకాసువార్త 2వ అధ్యాయం 7వ వచనంలో, లూకాసువార్త 2వ అధ్యాయం 7వ వచనంలో, లూకాసువార్త 2వ అధ్యాయం 7వ వచనం,
తన తొలిచూలు కుమారుని కని
తన తొలిచూలు కుమారుని కని
గుడ్డలతో చుట్టి
పొత్తిగుడ్డలతో చుట్టి
సత్రంలో వారికి స్థలము లేనందున
సత్రములో వారికి స్థలము లేనందున
ఆయనను పశువుల తొట్టెలో పరుండు.
ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టి. ఇంతకీ మరియమ్మ గారు కన్నదెవరిని? దేవుడు కన్నదెవరిని? దేవుడు కన్నది యేసుక్రీస్తు ప్రభువు అనబడే ఆత్మను. ఇప్పుడు మరియమ్మ గారు కన్నదెవరిని? ఆ యేసుక్రీస్తు అనబడే ఆత్మకు ధరింపజేసే శరీరాన్ని కన్నది. మరియమ్మ గారు ఏమి ద్వారా విడిపోయిందేంటి? శరీరం. దేవుని ద్వారా విడిపోయిందేంటి? ఆత్మ. ఆత్మ చాలా క్లియర్గా దేవుడు వీటి గురించి రాయించాడు. ఇంకా మనం చూస్తే మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం చూసి ఎన్నిక ముగించేస్తాను. ఇక
యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని,
మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 2 చదవమా.
యేసుక్రీస్తు శరీరధారి.
యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చాడు, వచ్చాడు, పుట్టాడా?
వచ్చానని వచ్చానని ఏ ఆత్మ
చూసారా? అదే కదండి. ఆ యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చేనని ఏమని ఒప్పుకోవాలి?
సరే వచ్చానని ఏ ఆత్మ ఒప్పుకొనునో యేసు
శరీరధారి అయి వచ్చాడని ఒప్పుకోవాలి.
వచ్చాడు.
ఆయన వచ్చాడు. వచ్చాడా పుట్టాడా? డేట్లు ఇచ్చేస్తున్నారు మన వాళ్ళు. ఏంటి దేనికి ఇచ్చేస్తున్నారు డేట్లు? డిసెంబర్ 25 అని డేట్లు ఇచ్చేస్తున్నారు. దేనికి ఇస్తున్నారు మీరు? మీరు దేనికి ఇస్తున్నారు? ఒకసారి ఆలోచించండి, దేనికి ఇస్తున్నారు? కొంచెం మంచి చెడ్డలు ఆలోచన. తమాయికులు అయితే ఎలాగండి మనం? అభిమానం దేవుడి కంటే ఎక్కువ మించిపోయింది ఏంటండి? మీరు ఇచ్చే డేట్లు అదన్నా నిజమేనది? పోనీ ఆ 25 అన్నది కూడా రైటేనా? మన పుట్టినరోజు రైటేనా? డేట్ ఆఫ్ బర్త్ అది మన అక్కడ చెప్పాను కదండి, మన డేట్ ఆఫ్ బర్త్ రైటేనా? డెలివరీ డేట్ అది. అందుకే డాక్టర్ గారు ముందే ఇచ్చేస్తున్నారు, పలానా డిసెంబర్ 22, 23 ఆ డెలివరీ డేట్. డెలివరీ డేట్ పుట్టిన డేట్ కాదు ఇది, డెలివరీ డేట్ ఇది. ఇప్పుడు యేసుక్రీస్తు వారికి 25 డేట్ అంటున్నామంటే ఏ డేట్ అది? ఒకవేళ అది నిజమే అనుకుంటే ఈ లోకానికి వచ్చిన రోజున నువ్వు పుట్టినరోజు అంటున్నావు. చెప్పండి, ఇప్పుడు యేసు ప్రభు వారు పుట్టింది ఎక్కడండి? ఇప్పుడు దేన్ని పుట్టిన తేదీని వచ్చిన ఆయన వచ్చాడా? ఇంకా చూద్దాం, మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 7-8 వచనాలు కూడా చూడమ్మా. రెండవ యోహాను పత్రిక
అయితే ఆయన
మొదటి అధ్యాయం 7-8 వచనాలలో
యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని
మళ్ళీ చెప్తున్నాడు, యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చేనో అని ఒప్పుకొనని వంచకులు.
ఒప్పుకొనని వంచకులు
ఎంత మాట అన్నాడు చూడండి, నేనంటే తిట్టానంటారు మళ్ళీని. ఎంత మాట అన్నాడు చూసారా? ఏమని ఒప్పుకోవాలి? యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చాడు అని ఒప్పుకొనని వంచకుడు. ఇంతకు ఒప్పుకున్న వాళ్ళు ఎవరు అండ్ మనలో మనం అటు ఇప్పుడు అడుగుతున్నాం చెప్పండి. ఇప్పుడు ఏమని ప్రచారం చేస్తున్నాం మనం? మరియమ్మ గారు కుమారుడు అని ప్రచారం చేస్తున్నావా? దేవుని కుమారుడు అని ప్రచారం చేస్తున్నావా? నీ ప్రచారం ఏంటి? అంతే, మరియమ్మ గారి కుమారుడనే కన్ఫర్మ్ చేసేసావు నువ్వు. ఏమని ప్రకటించమన్నాడు మనల్ని? ఏమని నమ్మమన్నాడు నిన్ను? ఏమని, ఏది నమ్మితే నువ్వు నీకు రక్షణ? ఆయన పుట్టుకను గురించి నమ్మితే రక్షణ, ఆయన శిలువ మరణ పునరుత్థానాలను నువ్వు అంగీకరిస్తే రక్షణ. ఏది రక్షణ? ఎక్కడ ఆగిపేసింది చూసారా? సైతాన్ కనబడుతుంది ఎక్కడుందో, ఎక్కడ ఆపేసింది చూసారా? మరి ఇప్పుడు ఏం చెప్దాం? మరి ఎక్కువ మంది 95% అన్నామా? 99% యేసుక్రీస్తు వారు ఎవరికి పుట్టారని నువ్వు చూపిస్తున్నావు. మరియమ్మకే, మరియమ్మ గారికే. తప్పు కదండి. మరియమ్మ గారికి కూడా ప్రభు ఎవరో తెలుసా? మరియమ్మ గారు పుట్టకముందు పుట్టాడు ఆయన. ఎవరో?
ఎంత గొప్ప మాట అండి అది. యోసేపు గారు తాత ముత్తాతలు పుట్టక ముందు పుట్టాడు ఆయన. ఆదాము అవ్వలు పుట్టక ముందు, సృష్టి పుట్టక ముందు పుట్టిన ఆ ప్రభువు అందరికీ రక్షణకు కారకుడు, లోక రక్షకుడుగా ఆయన నియమించాడు. ఆయన్ని భూమి మీదకి దించాల్సిన సమయం, కాలము పరిపూర్ణమయ్యింది. ఆయన రావాలి. ఒక గర్భము, ఒక స్త్రీ, పవిత్రురాలైన ఒక స్త్రీ గర్భం కావాలి. వెతికాడు, వెతికాడు, వెతికాడు. అదుగో అదుగో యెరూషలేములో కనబడుతుంది. చాలామంది స్త్రీలు ఉన్నారు, వద్దు. కన్యకలు ఉన్నారు, వద్దు. అదుగో పవిత్రురాలైన కన్యక కనపడుతుంది నాకు. సెలక్షన్ జరిగిపోయింది, సెలక్షన్ జరిగిపోయింది. శరీరాన్ని ఇవ్వటానికి ఉపయోగించుకున్న ఒక సాధనమే తప్ప శరీరాన్ని ఇచ్చింది, కానీ అసలైన యేసుక్రీస్తు వారు తొడుగుకునే శరీరాన్ని ఇచ్చిందామే అంతే. దీని మీద పెద్ద పెద్ద సంస్థలే పుట్టేసాయి. ఏం చేస్తాం మరి ఇంకా? కాబట్టి ప్రియ, ఇంకొక మంచి మాట చూద్దాం. రోమపత్రిక 9:4-5 వచనాలు చాలా ఇంపార్టెంట్ ఈ మాట. రోమపత్రిక 9వ అధ్యాయం 4-5 చాలా క్లియర్గా ఉన్నాడు, క్లియర్గా ఇచ్చాడు ఇక్కడ.
వీరు ఇశ్రాయేలీయులు దత్తపుత్రత్వమును
వీరిశ్రాయేలీయులు దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనలును
మహిమయు నిబంధనలను ధర్మశాస్త్ర ప్రధానమును
ధర్మశాస్త్ర ప్రధానములను అర్చనాచారాదులను వాగ్దానములను వీరివి, పితరులు వీరివారు.
అర్చనాచారాదులను వాగ్దానములను వీరివి. పితరులు వీరి వారు శరీరమును బట్టి
ఈ పదాన్ని చూడండి, శరీరమును బట్టి
క్రీస్తు వీరిలో పుట్టెను.
క్రీస్తు వీరిలో పుట్టెను.
క్రీస్తు వీరిలో పుట్టెను.
ఈయన
శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను అంతే. అందుకే శరీరమును బట్టి పుట్టిందంటే ఎవరు పుట్టారు? క్రీస్తా, క్రీస్తు శరీరమా?
శరీరం.
క్రీస్తు శరీరం. చూసారండి? ఇప్పుడు యోసేపు గారి నుంచి పుట్టాడు అని అనొచ్చా? అనకూడదు. ఎందుకంటే లేడు ఆయనలో, ఆత్మ లేడు ఆయనలో. ఎక్కడున్నాడు ఆయన? మనలాంటి వ్యక్తి కాదు, పరలోకంలో అందరికంటే ముందున్నాడు ఆయన. ఇక్కడికి రావాలి మరి. అక్కడున్న ఇక్కడికి రావాలంటే పరిశుద్ధాత్మ ద్వారా శక్తి వలన ఆమె గర్భము ధరించి భూమి మీదకి పంపించింది. దీన్ని ఎలా మాట్లాడుకోవడం అనేసి ఆ కణాలు ఫలదీకరణం ఏం తెగితలేదు పాపం. ఇవన్నీ ఎంత క్లియర్గా చెప్పుకోవచ్చు దీన్ని. ఇది చూసారు ఎలా పట్టుకుపోతున్నాం చూసారు మనం. దీన్ని ఎలా తీసుకెళ్తే ప్రమాదం చూసారా? కాబట్టి ప్రియమైనది, ఇప్పుడు ఏమన్నా ఈ సైన్స్ని ఏమైనా కన్ఫర్మ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది ఇప్పటి వరకు మనకి? అంత Bible to Bible, Bible to బైబిలే. అలా చెప్పమని బైబిల్లో ఉంది. ఇక్కడ ఎంటీ పేపర్ పెట్టాను, కనిపించట్లేదు. ఉందా ఎవరి దగ్గర పేపరు? మీ దగ్గర ఏదన్నా పర్వాలేదు.
చింపండి, అలాగే చింపేస్తారు కదా, తర్వాత చింపండి. చింపేయడం అటక మీద వేసేయడం జరుగుతాయి కదా. ఈ తండ్రి అయిన దేవుడు అనుకుందాం ఇది. ఏమండి, ఇప్పుడు ఇందులో నుంచి ఒక పార్టికల్ విడిపోయింది, యేసుక్రీస్తు ప్రభు. ఇప్పుడు దీనిలో ఉన్న క్యారెక్టర్ అయినా ఇందులో ఉంటుంది. ఇప్పుడు వేరువేరుగానే ఉన్నాయి కదండి, విడిపోయింది కదా, ఏమన్నా తేడా ఉందా? బంగారం బిస్కెట్లోంచి ముక్క విడిపోయినా అంతే, చూసారా? ఇప్పుడు ఈ తండ్రి అయిన దేవునిలో నుంచి యేసుక్రీస్తు అనే ఆత్మ విడిపోయింది. ఈ గుణాలన్నీ ఇందులో ఉంటాయి. ఇప్పుడు ఈయన ఆత్మస్వరూపి గనుక మరియమ్మ గారి గర్భములోకి ప్రవేశించాలి. దేనికి? శరీరం కోసం. ఆ శరీరము క్రీస్తు కాదు, ఆ శరీరము యేసుక్రీస్తు ప్రభువు కాదు, ఆ శరీరమును ధరించుకున్న ఆత్మ యేసుక్రీస్తు ప్రభువు. కాబట్టి ప్రియులారా, ఈ శరీరంతో ఏం చేయాలి? ఇప్పుడైనా ఏం చేస్తాడు? ఈ పేపర్ 10 సంవత్సరాల క్రితం పేపర్ అయినా సరే ఇందులో నుంచి విడిపోయింది కాబట్టి ఇది ఏమవుతుంది? ఇది సేమ్ ఆ గుణాలే. దీనికి ఎలాగైతే నాశనం లేదో ఈ దీనికి కూడా నాశనం ఉండదు. ఇది ఎంతకాలమైందో ఇది ఎంతకాలమే. కానీ ఇందులోంచి మాత్రం పుట్టింది అని మాత్రం మర్చిపోకండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఇందులో నుంచి పుట్టింది అని మర్చిపోకండి. చాలామంది ఏమంటున్నారు ఇప్పుడు చెప్పండి? పుట్టలేదంటున్నారు. ఆయన కూడా పుట్టలేదట యేసుప్రభు, ఆయన పుట్టలేదంటున్నారు. వెరైటీ బోధలు వచ్చేసాయి. చాలా జాలేస్తుంది, బాధేస్తుందండి. కొద్దో గొప్ప వాక్యాన్ని అంగీకరించే వాళ్ళు ఉన్నారు అని అనుకునేసరికి ఈ కొద్ది మందిలో కన్ఫ్యూజన్స్ వచ్చేసాయి. ఇప్పుడు ముగ్గురు ఈ యెహోవాలా, యెహోవా ఒక్కడా, తండ్రి కుమార పరిశుద్ధాత్ములు వేరా? ఇప్పుడు ఏంటో ఇంకా అర్థం కాని స్థితిలోకి వెళ్ళిపోయింది ఇప్పుడు సమాజం. ఇప్పుడు వీళ్ళు గలిబిలు చేసేసిన తర్వాత మనల్ని అడుగుతున్నారన్నా, ఏది రైట్ అంటారు? నిన్ను ఎవడనమన్నాడు నిన్ను? పోనీ వాళ్ళని అడుగుతావా వెళ్ళి? తెలుసుకోండి, పోనీ అన్నీ తెలుసుకోండి. ఈ కన్ఫ్యూజన్ వల్ల నీకేమైనా రక్షణ వస్తుందా? పోనీ దీనివల్ల ఏమైనా నష్టం ఏమైనా ఉందా? ప్రమాదం ఏమైనా జరుగుతుందా? పాపం ఏమన్నా అంటుకుపోయిందా నీకేమన్నా? బైబుల్ మీద బొత్తిగా ఇంట్రెస్ట్ లేని స్థితిలోకి తీసుకెళ్ళిపోయారే. నువ్వేం చెప్తే అదే విని నాకు బొత్తిగా ఏమీ రాదు, నేను ఇంక చదవడం మానేస్తే మంచిది, వాళ్ళు ఏం చెప్తే అదే నోరు మూసుకుని కూర్చుని వింటే చాలు అనే స్థితిలో నిన్ను కూర్చోబెట్టిందంటే నిన్ను ఎవరు ఎలా మార్చారు? నేను ఎవరిని తక్కువ చేసి చిన్నగా చేసి చెప్పాలన్న ఉద్దేశం కాదు. సైతాను చేసిన మాయ. సైతాను ఒక్కటిగా ఉండాల్సిన మనల్ని, పరలోకం కొరకు సిద్ధపడాల్సిన మనల్ని, ప్రతి దండన తప్పించుకోవలసి బ్రతకాల్సిన మనల్ని ఇంత కన్ఫ్యూజన్లో తేటగా వ్రాయబడి ఉన్నా కన్ఫ్యూజన్లోకి నిన్ను ఎవరయ్యా తీసుకెళ్ళింది నిన్ను? మత్తయి సువార్త 3:17, మత్తయి సువార్త 3:17 త్వరగా చూడండి.
మత్తయి సువార్త 3:17.
ఇదిగో ఈయనే నా కుమారుడు,
ఈయనే నా కుమారుడు, ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన
నా ప్రియ కుమారుడు.
ఈయన యందు నేను
యందు నేను ఆనందించుచున్నాను. ఏమండి, ఎవరన్నారు ఈ మాట?
తండ్రి అయిన దేవుడు,
తండ్రి అయినది ఈయనే నా ప్రియ కుమారుడు అన్నాడు. అక్కడేముంది మత్తయి సువార్తలో? ఏం చదువు? ఇప్పుడు మరియమ్మ గారి కుమారుడా? దేవుని కుమారుడు అని ఒప్పుకుంటే ఆయన వచ్చాడు అన్నది 100కి 100% రైట్. కాబట్టి దేవుని పిల్లలారా, ఇప్పుడు ఒక మాట మనం ఆలోచిద్దాం. ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అన్నాడు చూడండి. ఏమండి, నా కొడుకు అని ఎవరినంటామండి మనం అంత ధైర్యంగా? దారంటే వెళ్ళిపోతున్నాం అని పిలిచి, వెళ్ళరా ఈయన నా కొడుకు అని అనుకోండి, బాగోవాలంటే ఈ మాటలు బాగో. అంటే శరీరాన్ని పంచి ఇచ్చాం కాబట్టి, శరీరాన్ని పంచి ఇస్తే మనం చెప్పుకోగలం. తండ్రి అయిన దేవుడు ఆత్మను పంచి ఇచ్చాడు కాబట్టి ప్రభువుకి ఈయనే ఈయనే నా ప్రియ కుమారుడు. మరి మరియమ్మ కుమారుడు నువ్వు డిక్లేర్ చేసేస్తే నా కుమారుడని ఎందుకనాలి ఆయన? ఎందుకనాలి? మంచి మాట చూద్దాం. యోహాను సువార్త 8:42. యోహాను సువార్త 8:42.
యేసు వారితో ఇట్లనెను,
యేసు వారితో ఎట్లనెను,
దేవుడు మీ తండ్రి అయిన యెడల
దేవుడు మీ తండ్రి అయిన ఎడల మీరు నన్ను ప్రేమింతురు.
మీరు నన్ను ప్రేమింతురు. నేను దేవుని యొద్ద నుండి
అండర్లైన్ చేయండి, నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చాను.
దేవుని యొద్ద బయలుదేరి వచ్చి ఉన్నాను. నా అంతట
చాలు చాలు, ఇది కూడా నా అంతటా నేనే వచ్చి ఉండలేదు.
వచ్చి ఉండలేదు.
ఎంత క్లియర్గా ఉందండి, చెప్పేసాడా? క్లియర్గా ఉందండి. ఎక్కడి నుంచి వచ్చాను అన్నాడు ఆయన.
దేవుని
అమ్మా దేవతతో చెప్తుంది, నువ్వు భయపడకు, నువ్వు శరీరం నువ్వేం ఆయన ఏం కంటలేదు, నువ్వు ఆయన ఆల్రెడీ పుట్టేశాడు, నువ్వు ఆయన శరీరాన్ని కనాలంతే. ఆయనకు కావలసిన ధరించుకోవలసిన కొద్ది రోజులుండే శరీరాన్ని, 33.5 సంవత్సరాలు కొద్ది రోజులుండే శరీరం నువ్వు ఇవ్వాలంతే, అంతే. నువ్వు ధరింపజేయాల్సిన క్రీస్తును కాదు, ఆయనకు కావలసిన శరీరం నువ్వు ఇవ్వాలి, అంతే. దేవదూత చెప్పింది క్లియర్గా చెప్పేసింది. యోసేపు గారికి కూడా క్లియర్గా చెప్పేసింది. ఇక్కడ ఏం చెప్పాడు ప్రభు? నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి వచ్చి తిని నా అంతటా నేను బయలుదేరి వచ్చాను అన్నాడు చూడండి. ఆయన పుట్టాను అంటలేదు. యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారా? పుట్టారా? వచ్చారు. ఎక్కడి నుంచి? పరలోకం నుండి. ఎక్కడికి? భూమి మీదకి. ఎలాగా? శరీరధారిగా. ఎవరి ద్వారా? మరియమ్మ గారి ద్వారా. చూశారా? కాబట్టి ఇంకొక మాట, యోహాను సువార్త 7:29 చదివిన త్వరగా. యోహాను సువార్త 7:29.
నేను ఆయన యొద్ద నుండి వచ్చి తిని,
నేను ఆయన యొద్ద నుండి వచ్చి తిని. ఎవరి యొద్ద నుంచి? తండ్రి యొద్ద నుంచి వచ్చి తిని ఆయన నన్ను పంపాను.
ఆయన నన్ను పంపెను.
పంపాడు, వచ్చాను నేను, అది వచ్చేసాను ఆయన అన్నాడు ఆయన. 6:39 యోహాను సువార్త 6:39.
ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతటిలో
ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతటిలో
నేనేమియు పోగొట్టుకొనక
నేనేమియూ పోగొట్టుకొనక
అంత్యదినమున దాని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమునై ఉన్నది.
అంత్యదినమున నన్ను పంపిన వాని చిత్తం. పంపాడు అంటున్నాడు చూడండి, పంపాడు మళ్ళీ. 38, 38.
నేను నా చిత్తమును నెరవేర్చుకుని రాలేదు, నా ఇష్టమును నెరవేర్చుకుని రాలేదు,
నా ఇష్టమును
నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం.
నెరవేర్చుకున్నట రాలేదు, కానీ నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుకుంటే
నన్ను పంపాడు. ఎవరు పంపారు? ఏమండి ఎన్ని మాటలు చెప్పాలని ఇంకా బోల్డ్ ఉన్నాయండి, వద్దండి. పరలోకము నుండి దిగి వచ్చానంటున్నాడు ప్రభు.
దిగి వచ్చాను.
ఎక్కడి నుంచి దిగి వచ్చాడు? పరలోకం నుండి దిగి వచ్చాను. ఎక్కడికి? మరియమ్మ గారి ద్వారా భూమి మీదకి వచ్చాను. ఓహో, ఓకే. చూస్తే ఎంత క్లియర్గా చూసారండి. కాబట్టి దేవుని పిల్లలారా, ఇప్పుడు ఆయన గురించి మనం ఏమని చెప్పాలండి? దేవుని కుమారుడు, దేవుని కుమారుడు అని చెప్పేటప్పుడు ఇప్పుడు క్రిస్టమస్లలో ఎవరు కనపడతారు మనకి? ఎవరి కుమారుడు అని కనపడుతుంది? అంతేనా? మరియమ్మ గారి కుమారుడు పుట్టాడు అంటున్నావంటే, ఇక్కడ శరీరాన్ని వచ్చాడు అంటున్నావంటే నువ్వు మరియమ్మ గారి కుమారుడు దేవుని కుమారుడు కాదని కన్ఫర్మ్ చేసేసావు. తప్పేనా ఇది? ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఆయన ఎవరని చెప్పాలి తెలిసేయండి? దేవుని యొక్క తేజస్సు అని చెప్పాలి క్రీస్తు గురించి. ఆయన దేవుని స్వరూపి, ఆయన మహిమా స్వరూపి, ఆయన సత్యస్వరూపి. ఒక మాట చూద్దాం, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 3-4 వచనాలు. ఒక మాట చూద్దాం దీని గురించి.
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును,
హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 3-4 వచనం. ఆయన
దేవుని మహిమ యొక్క తేజస్సును,
దేవుని, యేసుక్రీస్తు అంటే ఏమనుకున్నా చిన్నోడు కాదైనా, సామాన్యుడు కాదైనా. పశువుల పాకలో పరుండబెట్టారు, సత్రంలో చోట్లేదు. మరియమ్మ గారి కుమారుడు, యోసేపు గారి కుమారుడు, ఆయనకి తలవాల్చుకున్న చోట్లేదు, ఆయన ఏమీ లేనోడు అనుకుంటున్నాం కదా మనం. కాదు కాదు, ఆయన ఎవరట?
దేవుని యొక్క
దేవుని యొక్క మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునయుండి
మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునయుండి తన మహత్తు గల మాట చేత
తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో
సమస్తమును నిర్వహించు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి
శుద్ధీకరణము తానే చేసి.
దేవదూతల కంటే
ఇవన్నీ చూస్తుంటే ఏమని చెప్పాలండి ప్రభు గురించి? పేదవాడా, ధనవంతుడా? ఎవరని చెప్పాలండి ఆయన గురించి? చాలా గొప్పోడండి ఆయన. తగ్గించుకుని వచ్చాడు, తగ్గిపోయాడు నీ కోసం ఆయన, తగ్గిపోయాడు నీ కొరకైనా.
అప్పుడు ఆయన వచ్చాడా పుట్టాడా చెప్పండి? ఇప్పుడు వచ్చాడు. వచ్చినవాడు మరలా రావడానికి సిద్ధంగా ఉన్నాడు. వచ్చినవాడు మరలా రావడానికి సిద్ధం. వచ్చేస్తాడు మళ్ళీ. వస్తాడా? వస్తాడు. రావడం చాలా ఇష్టం ఆయనకి. ఈసారి వస్తే బల్లలు ఇరిగిపోయిన వాళ్ళు బల్లలన్నీ ఇరిగిపోతాయి. బల్లలు ఇరగొట్టేశారు కదా, ఇలాగా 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 స్టిల్ సినిమా యాక్టర్లు చూసి పోజులు, ఈ పోజులు ఎక్కడి అంటే ముందే కెమెరామెన్ చెప్తారు, మీదిగో నేను ఇలా అంటుంటానా, నువ్వు ఇలాగనక ఇలా కొట్టాలి, నువ్వు దెబ్బ ఓ ఫోటో ఇలాగా ఇంకో ఒకటి టకటక కొట్టుకుంటూ డబ్బా ఇలా ఈ ప్రసంగం అంతసేపు పిల్లల్ని ఒక్కడమే ఫోటోలు, మరి డబ్బులు ఇస్తారు కదా ఆడికి. అందుకే సినిమా యాక్టర్ల కంటే ఎక్కువ పోజులు మనకు కనపడుతున్నాయి సేవకుల దగ్గర. ప్రియమైన దేవుని పిల్లరా, నిజంగా ఇవన్నీ ఆలోచిస్తుంటే బోధను చాలా దారుణంగా దారి మళ్లించేశారండి, మళ్లించేశారు దారిని. కాబట్టి మనం చూపించాల్సింది ఆయన చాలా గొప్పవాడని చూపించాలి. యేసుక్రీస్తు వారు చాలా సందర్భాన్ని పరలోకము నుండి దిగి వచ్చిన వాడే, పరలోకము నుండి దిగి వచ్చిన వాడే. అలా వచ్చిన ఈ చిన్న ఏ శరీరం నిష్ప్రయోజనం, ఏ ఆత్మయే జీవింపజేయుచున్నది శరీరము నిష్ప్రయోజనం అన్నాడో ఆ నిష్ప్రయోజనమైన శరీరమును గూర్చి ఈరోజు ఇన్ని ఇన్ని ఇవన్నీ ఒక్కసారి విని చెయ్యి, నువ్వేం చేస్తావో చెయ్యి. పండుగలు, డ్యాన్సులు, నాటికలు, కొత్త బట్టలు, ఊరేగింపులు, హడావిడి, ఆర్భాటాలు, విందు వినోదాలు ఎలా మారిపోయింది చూడండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, వచ్చిన ఆయన మళ్ళీ ఏం చేస్తాడట? వచ్చిన ఆయన ఏం చేస్తాడు? మళ్ళీ మరలా తిరిగి రావడానికి సిద్ధపడుతున్నాడు. ప్రియులారా, ఇప్పుడు మనం ఏ కాలంలో ఉన్నాం? ఏ కాలంలో ఉన్నాం? వచ్చే కాలంలో ఉన్నామా చెప్పండి ప్రియులారా? ఆ రోజు యేసుక్రీస్తు వారు ఏదైనా తోటలో ఆదాము అవ్వల ముందు రెండు విషయాలు, రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి దేవుని ఆజ్ఞ, ఒకటి వాళ్ళు తినాల్సింది తినకూడదు. ఈరోజు నీ ముందు కూడా రెండు ఉన్నాయి. ఆ రోజు వాళ్ళు దానికే ఓటేశారు, తినకూడదు దానికి. ఈరోజు క్రైస్తవులు కూడా నేటి దినాలలో దేవుడు చెప్పని దానికే పీట వేస్తున్నారు. దేవుడు చెప్పని మాటలు చెప్పేవారికే పెద్దపీట వేస్తున్నారు. ఈరోజు గొప్పవారుగా, మహానుభావులుగా సమాజానికి కనపడుతున్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, భయంకరమైన ప్రతిదండన సిద్ధంగా ఉంది. ఈ ప్రతిదండన నుంచి తప్పించుకోవడానికి క్రీస్తు వచ్చాడని, ఆయన రావడం సామాన్యుడిగా వచ్చాడని, శరీరుడిగా వచ్చాడని, ఆయన మీరు అనుకున్నట్టు సామాన్యుడు కాదని, ఆయన పరలోకములో దేవుని స్వరూపము గలవాడై ఉన్నాడని, ఆయన గొప్పవాడని, ఈ నీ కోసం వచ్చాడని, నీ బ్రతుకు మారాలని, నీ పాపములు పోవాలని, నిన్ను పరలోకానికి తీసుకుని వెళ్ళాలని. అందుకే పౌలు గారు మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. మనకు దొరికిన ప్రసంగాలు ఆయన దొరకలేదనుకుంటున్నారా?
ప్రసంగాలు ఎలా ఉన్నాయి తెలిసి టైటిల్స్ మత్తిపోయింది నాకు అలా చూస్తుంటేనే. అలాగా క్రైస్తవులు కుక్కలను పెంచొచ్చా? ఇది ప్రసంగం ఒక అతను ఎవరు చేశాడు దాన్ని చూసారా? అవసరమండి అది? అవసరమా? ఇంకా ఉన్నాయండి బాబు. యేసుక్రీస్తు వారి జ్ఞానులు పేర్లు ఏంటి? ఏంటి పేర్లు ఎక్కడున్నాయని చెప్పమయ్యి వీళ్ళు చెప్తున్నారు. మరి అవి చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఇని బైబిల్లో ఎవరైతే లేని చెప్తున్నారో వాళ్ళని చూసి ఆశ్చర్యపోతున్నారు. నేటి దినాల్లో ఏ జరుగుతున్నాయి? ఎంత అర్థం కాకుండా చెప్తే అంత గొప్ప ప్రసంగికుడు. నేటి దినాల్లో అదే జరుగుతుంది. మీరు అవసరం చూడండి ఎక్కడన్నా ఎంత కన్ఫ్యూజన్తో చెప్తాడో, ఎంత అర్థం అవ్వకుండా చెప్తాడో అంత గొప్ప ప్రసంగికుడు. ఎవరి మీద అయితే నేరారోపణలు ఎక్కువగా ఉంటాయో వాళ్ళు గొప్ప, మంచి ఎలిగేషన్స్ ఎవరి మీద ఉంటాయో వాళ్ళు గొప్ప ప్రసంగికులు నేటి దినాలలో. చూసారా అలా ఉంది పరిస్థితి. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మనమైతే ఇప్పుడు చెప్పండి, యేసుక్రీస్తు నుంచి విడిపోయింది ఎవరు చెప్పండి? ఇప్పుడు మరియమ్మ గారి నుంచి విడిపోయింది ఏంటి? శరీరము. అందుకే జీవము గల ప్రతివానికి తల్లి అంటే వేటికి తల్లామే? శరీరాలకు. అక్కడి నుంచి వస్తుంది చూడండి, శరీరాలకు తల్లి. శరీరము విడిపోయింది అంతే అంతే. పురుషుని నుండి విడిపోయింది ఏంటి? ఎవరు? ఆత్మ. ఆ ఆత్మ విడిపోయింది ప్రారంభం ఎక్కడి నుంచి? దేవునిలో నుంచి. కాబట్టి పురుషుని నుండి వేరుపరచబడింది ఆత్మ, స్త్రీ నుండి వేరుపరచబడుతుంది శరీరము. యేసుక్రీస్తు వారిని కన్నది యేసు క్రీస్తు అనబడే ఆత్మ ధరించుకొనబోయే శరీరమును కన్నది. శరీరమును కన్నది మరియమ్మ గారు, మరి ఆత్మను కన్నది పరలోకమందున్న దేవుడు. అందుకే ఆయన దేవుని కుమారుడు అని వ్రాయబడింది. కాబట్టి ఇప్పుడు ఆయన వచ్చారా? పుట్టారా? వచ్చారు, వచ్చారు. మరి పుట్టారంటున్నదేంటి? శరీరం. నేటి దినాల్లో ఏమనాలి మరి? ఏమనాలి నేటి దినాలలో?
వారు శరీరధారి.
ఈ గొడవ ఏమీ లేకుండా ఉంటే మంచిది. క్రీస్తుని సమాజానికి చూపించండి, ఉన్నతంగా కనపరచండి. ఆయన పేరు చెప్పి ఆనందపడి ఆయన్ని బాధ పెట్టే పనులు చేస్తూ, ఆయనకి ఇష్టం లేని కార్యక్రమాలు చేస్తూ, దేవుడు ఇష్టపడే ఓ గొప్ప సెలబ్రేషన్, దేవుడు ఇష్టపడేది చేద్దాం, దేవుడు మెచ్చుకునేది చేద్దాం, దేవునికి నచ్చేది చేద్దాం, మనకు నచ్చేది వద్దు. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. మహిమగల మా కన్న తండ్రి, దయా కరుణ కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయన, జీవము గల మీ మాటలు ఇప్పటి వరకు మీరు మాతో మాట్లాడారు. ప్రతి ఒక్కరూ ఈ మాటలు అర్థం చేసుకుని తండ్రి, ఈ విలువైనటువంటి మాటల ప్రకారంగా జీవించే భాగ్యం ప్రసాదించండి నాయన.
యేసుక్రీస్తు ప్రభువారు పరలోకము నుండి వచ్చారు నాయన. ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు అని వ్రాయబడి ఉంది. నిజమే నాయన, వచ్చారు అన్న మాటను పుట్టారు అని చెబుతున్న ఈ సమాజానికి కనువిప్పును కలిగించండి. ఈ మాటలు ప్రతి ఒక్కరూ గ్రహించి బోధనా విధానములు మార్చుకునే మనసు ప్రసాదించమని, కొందరినైనా అగ్నిలోకి జారిపోకుండా కాపాడమని మీ పాదాలను బట్టి బ్రతిమలాడుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
మంచిదండి. సమాజంలో, సంఘములో ఆయా రీతులు యొక్క వాక్యానికి విరుద్ధంగా సత్యాన్ని అసత్యంగా ప్రకటింపబడుతున్నటువంటి విధానాన్ని మన దేవుని సేవకులు రవికుమార్ గారు అది క్రమమైనది కాదు, మనము క్రమమైన దాన్ని అనుసరించాలి, విశ్వసించాలి, దాన్ని వెంబడించాలి అని లేఖనాలను చూపిస్తూ మనకు బోధించిన దైవ సేవకులు రవికుమార్ గారికి మనందరి తరపున ప్రభువైన క్రీస్తు వారి ద్వారా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. సమల కానుకల సేకరణ జరుగుతూ ఉంటుండగా రవి గారు పాడతారా? పిఆర్వరావు గారి ద్వారా మరొక పాటను విందాం. అయ్యారండి, చాలా దినాల తర్వాత మా మధ్యలోనికి వచ్చారు కదా, మీరు కొన్ని కొత్త